హైదరాబాద్ తాజ్ కృష్ణలో అమెరికా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. హైదరాబాద్ కేంద్రంగా 200 అమెరికన్ కంపెనీలు పనిచేస్తున్నాయి అంటూ వెల్లడి. ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిన రప్పా రప్పా డైలాగ్ ఇకపై ముల్లును ముల్లుతోనే తీయాలని శ్రేణులకు సూచన ఇచ్చిన పేర్ని నాని. రాజధాని లేదు, పిచ్చి మొక్కలే ఉన్నాయంటూ కూటమి ప్రభుత్వంపై మండిపడిన వైఎస్ షర్మిల. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి, కూటమి ప్రభుత్వంపై వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు. తిరుమలలో హిందువులే ఉండాలి అన్న బండి సంజయ్, మండిపడ్డ టీటీడీ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత, మహిళలకి ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని డిమాండ్.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.